ఈ నెల పదిహేడవ తేదీ తొలి ఏకాదశి. విష్ణుమూర్తి పాలకడలిపై యోగనిద్రకు ఉపక్రమించే రోజు. ఈ రోజుకి ఎంతో విశిష్టత ఉండడంతో దరిద్ర బాధలతో బాధపడుతున్నవారు, విష్ణు సాహిత్యాన్ని కోరేవారు ఈ తొలి ఏకాదశి రోజున విష్ణుమూర్తిని తప్పకుండా ఆరాధించాలి. తొలి ఏకాదశి వ్రతాన్ని అసలు ఏ రకంగా ఆచరించాలి, ఉపవాస దీక్షను ఏ విధంగా పాటించాలి, అలాగే ఏమీ తినకుండా ఉండలేని వారు తొలి ఏకాదశి రోజున తప్పకుండా ఏం పాటించాలి అనే ముఖ్యమైన విషయాల గురించి ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. తొలి ఏకాదశి వ్రతాన్ని, ఉపవాస దీక్షను ప్రారంభించాలి అనుకునేవారు దశమి రోజు రాత్రి నుండే ఉపవాస దీక్షను ప్రారంభించాలి. ఉపవాసం చేసినా చేయకపోయినా ఎవరైనా సరే తొలి ఏకాదశి రోజున సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని ఇంటిని శుభ్రంగా ఊడ్చి తూడ్చి ఆ తర్వాత తలస్నానం చేసి శుభ్రమైన వస్త్రాలను ధరించి నుదుటిన కుంకుమను ధరించాలి. ఆ తర్వాత లక్ష్మీనారాయణల పటాన్ని లేదా వెంకటేశ్వర స్వామి పటానికి గంధం కుంకుమ బొట్లను పెట్టి అలంకరించాలి. ముందుగా ఆచమనం చేసి ఆవునెయ్యి దీపాన్ని వెలిగించాలి. తొలి ఏకాదశి అంటే ప్రత్యేక పర్వదినం కాబట్టి విష్ణుమూర్తిని పూజించకముందు పసుపు గణపతిని పూజించాలి. ఒక పసుపు గణపతిని చేసి అందులో వినాయకుణ్ణి ఆవాహన చేసి ముందుగా గణపతికి పూజలు చేసి నైవేద్యాన్ని సమర్పించాలి. ఆ తర్వాత విష్ణుమూర్తిని తులసీమాలతో అలంకరించాలి. విష్ణుమూర్తికి ఈ తొలి ఏకాదశి రోజు తులసీ దళాలతో పూజించడం వలన అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తుంది. విష్ణుమూర్తి అలంకార ప్రియుడు కాబట్టి మనకు అందుబాటులో ఉన్న రకరకాల పూలతో అలంకరించి ధూపదీప నైవేద్యాలు సమర్పించాలి. ముఖ్యంగా ఈరోజు పేలాల పిండిని శ్రీ మహావిష్ణువుకు నైవేద్యంగా పెట్టాలి. ఈరోజు పేలాల పిండిని నైవేద్యంగా పెడితే ఆ లక్ష్మీనారాయణల కరుణా కటాక్షాలు మీకు తప్పకుండా లభిస్తాయి. అలాగే పరమాన్నాన్ని నైవేద్యంగా సమర్పించాలి. తొలి ఏకాదశి రోజున విష్ణు పురాణం, విష్ణు సహస్రనామం, విష్ణు అష్టోత్తరం మరియు భాగవతంలోని శ్లోకాలను పారాయణం చేయడం ఎంతో పుణ్యాన్నిస్తుంది. మంత్రాలు రానివారు ఓం నమో నారాయణాయ, ఓం భగవతే వాసుదేవాయ అని స్మరించుకున్నా సరిపోతుంది. లేదా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అనే నామాన్ని స్మరించినా చాలు, విష్ణుమూర్తి కృపకు మనం పాత్రులమైనట్లే.
అయితే మనం విష్ణుమూర్తిని తులసీ దళాలతో పూజిస్తున్నాం కదా అని పక్కనే ఉన్న పసుపు గణపతిని మాత్రం ఎట్టి పరిస్థితులలో తులసీ దళాలను సమర్పించకూడదు. కేవలం వినాయక చవితి రోజు మాత్రమే తులసీ దళాలతో వినాయకుణ్ణి పూజించవచ్చు. ఇక మిగిలిన రోజులలో ఎట్టి పరిస్థితులలో కూడా తులసీ దళాలను వినాయకుడికి సమర్పించకూడదు. అలాగే పూజ పూర్తయిన తర్వాత హారతినిచ్చి పూజను ముగించాలి. అలాగే తొలి ఏకాదశి ఉపవాస దీక్షను కొంతమంది చాలా కఠినంగా చేస్తారు. ఇంకొంతమంది మాత్రం ఆరోగ్యం బాగోలేక ఓపిక లేకో ఉపవాసం చేయలేకపోతున్నామని బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు పాలు, పండ్లు, పండ్ల రసాలను తీసుకుని ఉపవాస దీక్షను చేయవచ్చు. అలా కూడా ఉండలేము అనుకునేవారు ఒక్క పూట భోజనం చేసి రాత్రి పాలు, పండ్లు తీసుకోవాలి. ఈ తొలి ఏకాదశి రోజున రాత్రి జాగరణ చేస్తే ఎంతో పుణ్యం. కాబట్టి జాగరణ చేయగలిగిన వారు రాత్రంతా మేల్కొని విష్ణు పారాయణ చేయడం వలన జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయని మన పురాణాలు చెబుతున్నాయి. అలాగే ఉపవాస దీక్షను చేసేవారు తొలి ఏకాదశి మరుసటి రోజు అంటే ద్వాదశి రోజున మరలా విష్ణుమూర్తిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించి వీలైతే ఆలయ దర్శనం చేసి పండితుడికి స్వయం పాకమిచ్చి ఆ తర్వాత భోజనం చేయాలి. ద్వాదశి రోజున సాయంత్రం అల్పాహారం తీసుకోవడంతో తొలి ఏకాదశి ఉపవాస దీక్ష పూర్తవుతుంది. ఈ విధంగా చేయడం వలన విష్ణుమూర్తి అనుగ్రహం ఎల్లప్పుడూ మనకు లభిస్తుంది. ఇక ఈరోజు చాలామంది కఠిన ఉపవాసాలు చేస్తారు. అంటే మంచినీరు కూడా తాగకుండా చేస్తారు. కానీ అలా చేయడం మంచిది కాదు. మంచినీళ్ళు, పచ్చిపాలు, పండ్ల రసాలు తీసుకొని ఉపవాసం చేయడం మంచిది. కేవలం అన్నం ఇంకా వండిన పదార్థాలు తీసుకోకుండా ఉంటే చాలు. ఈరోజు ఉపవాసం ఉన్నా కూడా ఈరోజు ప్రతి ఒక్కరూ పేలాల పిండిని నైవేద్యంగా తినాలి. ఉపవాసం ఉన్నాం కదా అని తినకూడదు అని అనకూడదు. తింటేనే మోక్షం కలుగుతుంది. ఇది మన ఆరోగ్యాన్ని ఎంతగానో కాపాడుతుంది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అలాగే తొలి ఏకాదశి రోజు గోపూజ చేస్తే సకల కోరికలు తీరుతాయి. ఈ ఉపవాస దీక్షలో మనం గ్రహించవలసింది ఏంటి అంటే, ఉపవాసం అంటే దేవుడికి మన మనసుని దగ్గరగా ఉంచడమని అర్థం. అంతేకాని ఉపవాసం ఉండి వేరే విషయాలపై మనసు లగ్నం చేస్తే ఎటువంటి ప్రయోజనం ఉండదు. అలాగే జాగరణ చేయాలి కదా అని రాత్రి సినిమాలు చూస్తూ ఉంటే జాగరణ ఫలితం మనకు లభించదు. కాబట్టి చేయగలిగితే ఉపవాస దీక్షను చెయ్యండి. లేదా విష్ణుమూర్తిని మనసారా వేడుకున్నా మనపై, మన కుటుంబంపై విష్ణుమూర్తి కరుణా కటాక్షాలు కలుగుతాయి.
జాగరణ చేసేవారు విష్ణుమూర్తికి సంబంధించిన కథలు వినడం లేదా చదవడం, పురాణ పఠనం చేస్తూ జాగరణ చేయాలి. తొలి ఏకాదశి రోజు లక్ష్మీనారాయణను ఈ విధంగా భక్తి శ్రద్ధలతో ఆరాధించి దరిద్రపు బాధలను పోగొట్టుకొని విష్ణు సాహిత్యాన్ని పొందండి. ఎంతో పవిత్రమైన మహిమాన్వితమైన తొలి ఏకాదశిలోపు ఈ పవిత్ర కథను విన్నా, చదివినా, చెప్పినా జన్మ జన్మల పాపాలు పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి. ఆ పవిత్ర కథను ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పూర్వం ఒకానొకప్పుడు కాశ్మీర రాజ్యాన్ని సత్యవ్రతుడు అనే రాజు పరిపాలించేవాడు. అతడు పేరుకు తగ్గట్టుగా ప్రవర్తించేవాడు. అతని రాజ్యంలో ధర్మం నాలుగు పాదాల మీద నడుస్తుండేది. ఎవరి వృత్తి ధర్మాలను వారు పాటించేవారు. రాజ్యంలో ఎక్కడా అధర్మం, అన్యాయం లేకుండా ఉండడంతో ప్రజలంతా సుఖంగా ఉండేవారు. ఒకసారి సత్యవ్రతుడు ఇలా అనుకున్నాడు, మానవులు కేవలం ఈ లోకంలో మాత్రమే సుఖంగా ఉంటే చాలదు, పరలోకంలో కూడా సుఖంగా ఉండాలి. దానికున్న ఉపాయం ఒక్కటే, అదే దైవారాధన. తరువాత దానికి తోడుగా సత్కార్యాలు కూడా చేయగలగాలి. నా ప్రజలంతా పరలోకంలోనూ సుఖాలను అనుభవించాలి అంటే దైవారాధన ఏ విధంగా చేయాలి అని ఆలోచించాడు సత్యవ్రతుడు. ఒకనాటి ఏకాదశి రోజు సత్యవ్రతుడు ఉపవాసం చేసి దైవధ్యానం చేస్తున్నాడు. తన ప్రజలంతా పరలోకంలో సుఖమును పొందడానికి ఉపాయం ఏమిటా అని ఆలోచిస్తున్నాడు. ఇలా ఆలోచిస్తున్న సమయంలో సాక్షాత్తు విష్ణుమూర్తే సత్యవ్రతుని ఎదుట ప్రత్యక్షమయ్యాడు. మహారాజు శ్రీ మహావిష్ణువుకి సాష్టాంగ నమస్కారం చేశాడు. శ్రీ మహావిష్ణువును భక్తితో ఆరాధించి, స్వామి, మీ దర్శన భాగ్యం వల్ల నేను చరితార్థమును పొందాను, నా వ్రత ఫలితమును పొందాను. నా ప్రజలంతా కూడా మోక్షాన్ని పొందడానికి తగిన ఉపాయం ఏదైనా సెలవీయమని శ్రీ మహావిష్ణువును ప్రార్థించాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు, సత్యవ్రత, ప్రజలందరి క్షేమాన్ని కోరుకునే నువ్వు ఎంతటి దయామయుడివో తెలుస్తుంది. నీ ప్రజలంతా ఇహపరలోకంలో సుఖములను అనుభవించాలి అంటే ఏకాదశి వ్రతం అనే గొప్ప వ్రతం ఒకటి ఉంది. ఆ వ్రతమును నీ ప్రజల చేత చేయించు. ఆ వ్రతమును పన్నెండు సంవత్సరాల వారి నుండి అరవై ఐదు సంవత్సరాలు వచ్చిన వారి వరకు ప్రతి ఒక్కరిని చేయించు. ప్రతి సంవత్సరంలో వచ్చే ఇరవై నాలుగు ఏకాదశి తిథులలోనూ ఉపవాసం చేసి నన్ను పూజించాలి. ఆ తర్వాత రాత్రిపూట జాగరణ తప్పక చెయ్యాలి. మరునాడు ద్వాదశి తిథి నాడు మళ్ళీ నన్ను పూజించాలి.
ద్వాదశి తిథి వెళ్ళిపోక మునుపే పారణ చేయాలి. అరవై ఐదు సంవత్సరాలు దాటిన వృద్ధులు, రోగపీడితులు, గర్భవతులు అయిన స్త్రీలకి ఈ వ్రత నియమాలు వర్తించవు. మిగిలిన వారంతా ఈ వ్రతమును ఆచరించేటట్లు చేస్తే నీ కోరిక తప్పనిసరిగా సిద్ధిస్తుంది. శ్రీకృష్ణ పరమాత్మకు ఒక్క నమస్కారం చేస్తే నూరు అశ్వమేధ యాగాల ఫలితం లభిస్తుంది. లోకంలో నూరు అశ్వమేధ యాగాలు చేసిన వారు వారు చేసిన పుణ్యం క్షీణించిన తర్వాత మరలా భూలోకంలో పుట్టవలసి వస్తుంది. కానీ శ్రీకృష్ణునికి నమస్కరించిన వారు మాత్రం మరలా పుట్టడం అనేది ఉండదు. కనుక రాజా, నీ ప్రజలందరి చేత ఏకాదశి వ్రతం చేయించు. వ్రతం చేసినందుకు వారికి, చేయించినందుకు నీకు పుణ్యం లభిస్తుంది అని చెప్పి శ్రీమన్నారాయణుడు అంతర్ధానమయ్యాడు. మరునాడు సత్యవ్రతుడు సభను ఏర్పాటు చేశాడు. శ్రీమన్నారాయణుడు తనకు చెప్పిన విషయాలన్నింటినీ సభలోని వారందరికీ తెలియజేశాడు. అది విన్న సభలోని వారంతా, రాజ్యంలోని ప్రజలంతా ఏకాదశి వ్రతం చేసేటట్లుగా ప్రయత్నిస్తామని మాటిచ్చారు. సత్యవ్రతుడు వెంటనే ఇలా అన్నాడు: ప్రజల మేలు కోరి ఈ శాసనం చేస్తున్నాను. ఈ శాసనంను ఎవరూ ఎట్టి పరిస్థితులలోనూ ఉల్లంఘించకూడదు. తప్పనిసరిగా అందరూ ఏకాదశి వ్రతమును పాటించి తీరవలసిందే అని శాసనం చేసి రాజ్యమంతటా చాటింపు వేయించాడు. పండితులైన బ్రాహ్మణ శ్రేష్ఠులను పిలిచి పురాణంలోని ఏకాదశి వ్రత విధానమును, మహత్యమును రాజ్యమంతటా ప్రచారం చేయించాడు. సత్యవ్రతుని ఆజ్ఞ ప్రకారంగా ప్రజలంతా ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తున్నారు. ఆనందంగా కాలం గడుపుతున్నారు. సత్యవ్రతుని వైభవాన్ని, ప్రజల భక్తి శ్రద్ధలను చూశాడు ఇంద్రుడు. ఇంద్రుడు ఇలా అనుకున్నాడు: నేను మిక్కిలి కష్టపడి నూరు అశ్వమేధ యాగాలు చేసి ఇంద్ర పదవిని పొందాను. ఇప్పుడు సత్యవ్రతుని రాజ్యంలోని వారంతా శ్రీకృష్ణనామ తత్పరులే. ఒక్క కృష్ణనామం పలికితే నూరు అశ్వమేధ యాగాల ఫలం లభిస్తుంది కదా. మరి ప్రజలంతా ఇన్ని ఏకాదశులలో ఎంతో కృష్ణనామ స్మరణ చేసి ఉంటారు కదా. వీరందరికీ ఎంతో పుణ్యం లభించి ఉంటుంది కదా. మరి వీరిలో ఏ ఒక్కరైనా నా ఇంద్ర పదవికి పోటీకి వస్తాడేమో. కాబట్టి ఈ రాజ్యంలోని వారందరినీ ఏకాదశి వ్రతం చేయడం మాన్పించాలి. ముందుగా రాజు వ్రతం చేయడం మానేస్తే ప్రజలు కూడా వ్రతం మానేస్తారు. నా ఇంద్ర పదవికి ఎటువంటి ఇబ్బంది ఉండదు అని దేవేంద్రుడు నిర్ణయించుకున్నాడు.
వెంటనే తన ఆలోచనను అమలుపరిచాడు. అందులో భాగంగా మాలిని అనే అప్సరసతో ఇలా అన్నాడు. ఓ మాలిని, నీవు సత్యవ్రతుని వద్దకు వెళ్ళి నీ అందచందాలతో మోహంలో ముంచెత్తు, అతని ఏకాదశి వ్రతాన్ని దూరం చెయ్యి అని చెప్పి భూలోకానికి పంపించాడు. ఒకనాడు సత్యవ్రతుడు నిండు సభలో కొలువుతీరి ఉన్నాడు. కొందరు అరణ్య ప్రాంతవాసులు సభకు వచ్చారు. వారు మహారాజుతో ఇలా అన్నారు. మహారాజా, అడవిలోని క్రూరమృగాలు చుట్టుపక్కల ఉన్న మా గ్రామాలలోకి వస్తున్నాయి. మనుషులను, పశువులను ఆ క్రూరమృగాలు ఆహారంగా తినేస్తున్నాయి. అక్కడి ప్రజలంతా వాటిని చూసి భయపడుతున్నారు. కనుక మీరు వేటకు ఆ ప్రాంతానికి వచ్చి క్రూరమృగాలను సంహరించి మమ్మల్ని కాపాడండి అని మొరపెట్టుకున్నారు. వెంటనే సత్యవ్రతుడు, నేనే బయలుదేరి వచ్చి మీ భయమును పోగొడతాను అని చెప్పి పంపాడు. ఆ తర్వాత వేటకు బయలుదేరాడు సత్యవ్రతుడు. ఏడు రోజులపాటు వేట నిర్విఘ్నంగా సాగింది. సత్యవ్రతుడు మరునాడు రాజ్యానికి తిరుగు ప్రయాణం కాబోతున్నాడు. ఆ రోజు రాత్రి శిబిరంలో విశ్రాంతి తీసుకుంటున్న సత్యవ్రతుడికి ఒక స్త్రీ దీనంగా ఏడుస్తున్న శబ్దం వినిపించింది. ఆ స్త్రీని నా వద్దకు తీసుకురండి అని చెప్పి సేవకులను ఆదేశించాడు. వెంటనే భటులు వెళ్లి రోదిస్తున్న ఆ స్త్రీని సత్యవ్రతుని వద్దకు తీసుకువచ్చారు. ఆమెను చూసిన సత్యవ్రతుడు ఆమెది ఎటువంటి కష్టమైనా సరే తీర్చవలసిందే అని నిశ్చయించుకున్నాడు. ఆమెతో ఇలా అన్నాడు. నీ దుఃఖానికి కారణమేమిటి? నీ వివరాలేమిటి అని ప్రశ్నించాడు. దానికా స్త్రీ ఇలా చెప్పింది. నాకు తల్లిదండ్రులు లేరు. నా సోదరుడు నన్ను అమ్మి సొమ్ము చేసుకోవాలి అనుకుంటున్నాడు. అందుకని ఎవరికీ తెలియకుండా పారిపోయి ఈ అడవికి వచ్చాను. ప్రస్తుతం నాకు ఎవరూ దిక్కులేదు. నా మీద దయ ఉంచి నాకు మరలా జీవితాన్ని ప్రసాదించండి అని చెప్పింది. ఆమె మాటల మాయలో పడిపోయాడు మహారాజు. ఆమెను వెంటబెట్టుకుని తన సామ్రాజ్యానికి తీసుకువచ్చాడు. ఆమె అందానికి లొంగిపోయి ఆమెను వివాహం కూడా చేసుకున్నాడు. దాంతో ఆమె చిన్నరాణి అయ్యింది. తాను వచ్చిన పని పూర్తి కాబోతుంది అని అనుకుంటూ చిన్నరాణి భర్త మాటను లెక్కజేయడం మానేసింది. మహారాజు చిన్న చిన్న విషయాలను పట్టించుకునేవాడు కాదు. ఆమె ఎలా చెబితే అలానే చేసేవాడు. ఇక చిన్నరాణిలో నేను ఏది చెబితే అదే జరగాలి అనే మూర్ఖత్వం వచ్చేసింది. మహారాజు కూడా ఆమె మాయలో పూర్తిగా మునిగిపోయాడు. ఇలా కాలం గడుస్తుండగా ఒకరోజు ఏకాదశి రానే వచ్చింది.
అందరూ ఏకాదశి వ్రతం చేయడానికి సిద్ధమవుతున్నారు. రాజు కూడా వ్రతాచరణకు సిద్ధమవుతున్నాడు. ఇంతలో చిన్నరాణి తన పుట్టినరోజు వేడుకలు తప్పనిసరిగా జరిపించాలని మహారాజుకు వర్తమానం పంపింది. కేవలం మహారాజే కాదు, రాజ్యంలోని ప్రజలంతా తన జన్మదిన వేడుకలలో భాగం పంచుకోవాలని అన్నది. చిన్నరాణి పంపిన వార్త విని మహారాజు ఆశ్చర్యపోయాడు. ఒకవైపు అందరూ ఉపవాస దీక్షను పట్టి వ్రతమును ఆచరిస్తున్నారు. ఇక మహారాజు అందరినీ వ్రతం చేయమని ఆదేశించాడు. శతవిధాల చిన్నరాణికి వ్రతం గురించి చెప్పి చూశాడు. అయినా ఆమె పట్టిన పట్టు విడవలేదు. ఇక మహారాజు కూడా అంతే పట్టుదలతో భార్యతో ఇలా అన్నాడు. భార్యాబిడ్డలనైనా వదులుకుంటాను కాని వ్రతమును మాత్రం వదలను అన్నాడు చిన్నరాణితో. మంచి అవకాశం వచ్చిందని అనుకున్న చిన్నరాణి రాజుతో ఇలా అంది. అయితే నీ పెద్ద భార్యను కుమారుణ్ణి బలి ఇచ్చి నీ భక్తిని నిరూపించి చూపించు అని చిన్నరాణి అన్నది. ఏకాదశి వ్రతం మానడం ఇష్టం లేని రాజు చిన్న భార్య అన్నట్లుగా పెద్ద భార్యను కుమారుణ్ణి చంపడానికి సిద్ధపడ్డాడు. పెద్దరాణిని చంపడానికి రాజు ఎత్తిన కత్తి ఆమె మెడలో పూలమాల అయ్యింది. అదే సమయంలో అక్కడ శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమయ్యాడు. సత్యవ్రతునికి దేవేంద్రుని దుర్మార్గం గురించి చెప్పాడు. ఈ మాలిని దేవేంద్రుడు నిన్ను వధించడం కోసం పంపించిన అప్సరస. కాబట్టి సత్యవ్రత, నా అనుగ్రహం ఉన్నంతవరకు నువ్వు ఏ మాయలో చిక్కుకోవు. ఈ మాయలు నిన్ను ఏమీ చెయ్యలేవు. ఇకపై ఈ స్త్రీపై నీకు కలిగిన మోహాన్ని విడిచిపెట్టు. ఈమెను నీ రాజ్యం నుండి తరిమికొట్టు. నువ్వు ధర్మ మార్గాన్ని ఎప్పటికీ విడిచిపెట్టకు. నీకు అంతా శుభమే కలుగుతుందని చెప్పాడు. ఈ విధంగా చెప్పి శ్రీ మహావిష్ణువు అంతర్ధానమయ్యాడు. సత్యవ్రతుడు ఏకాదశి రోజు విష్ణుదేవుని దర్శనంతో పరమానంద భరితుడయ్యాడు. ఇహలోకంలో సమస్త భోగాలను అనుభవించి సమస్త విషయాల పట్ల విరక్తి పొంది రాజర్షి అయ్యాడు. తన జీవితాన్ని ప్రజాసేవకే అంకితం చేస్తూ శ్రీహరి సేవలో గడిపి ధన్యుడయ్యాడు. కాబట్టి తొలి ఏకాదశిలోపు ఈ కథను చదివినా, చెప్పినా, విన్నా జన్మజన్మల పాపాలు పోయి కోటి జన్మల మహాపుణ్యం కలుగుతుంది. సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. వెయ్యి అశ్వమేధ యాగాలు చేసిన పుణ్యఫలితం కలుగుతుంది.